పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించి కొన్ని నియమాలు పాటిస్తే పితృశాపాలు తొలగి జీవితం ఆనందదాయకంగా కొనసాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. క్రోధినామ సంవత్సరంలో అంటే 2025లో షట్తిల ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఎలాంటి నియమాలు పాటించాలి తెలుసుకుందాం. Welcome to Ammamma vlogs. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని మాకు అందించగలరని మనవి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెల 2 ఏకాదశిలు వస్తాయి. ఏకాదశి తిథి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించి ఉపవాస దీక్షను పాటిస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత ఉంది. పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి, విమలైక ఏకాదశి, సఫలైక ఏకాదశి, కళ్యాణ ఏకాదశి అని పిలుస్తారు. సహజంగా పుష్యమాసం శని భగవానునికి చాలా ప్రీతికరమని పురాణాలు చెబుతున్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం క్రోధినామ సంవత్సరంలో 2025లో శనివారం జనవరి 25న వచ్చింది. ఏకాదశి తిథి జనవరి 24న రాత్రి 7:25 ప్రారంభమై జనవరి 25న 8:31 వరకు ఉంది. ఉదయ తిథిని ప్రామాణికంగా తీసుకొని షట్తిల ఏకాదశిని జనవరి 25న జరుపుకోనున్నాము. చాలామంది పెళ్లి సంబంధాలు కుదిరినట్టే కుదిరి ఏవేవో ఆటంకాలు ఏర్పడతాయి. ఎంత కష్టపడినా ఎదుగుదల లేకపోవటం, ఉద్యోగంలో అనేక కష్ట నష్టాలు ఎదుర్కోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఎంత టాలెంట్ ఉన్నా జాబ్ రాకపోవడం, దుర్భర జీవితం గడుపుతూ ఉంటారు. ఇలాంటివన్నీ పితృదేవతల శాపం వలన జరుగుతాయి అని పండితులు అంటున్నారు. షట్తిల ఏకాదశి రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే పితృదేవతల శాపం నుంచి విముక్తి కలుగుతుంది. ఆధ్యాత్మికవేత్తలు ఇలా చెప్తున్నారు ఆ రోజు ఏమేం చెయ్యాలా అని. షట్తిల ఏకాదశి జనవరి 25 రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. షట్ అంటే 6, తిల అంటే నువ్వులు. ఆ రోజు 6 విశిష్ట కార్యక్రమాలు నిర్వహించడం శ్రేయస్కరమని శాస్త్రాల్లో పేర్కొన్నట్లు పండితులు చెబుతున్నారు. శ్రీమన్నారాయణునికి, పితృదేవతలకు ఆ రోజు అత్యంత ప్రీతికరం. ఆ రోజున వారికి తర్పణాలు వదలడం అనాది నుంచి ఆచారంగా వస్తుంది.
మొదటిది తిలా స్నానం. నువ్వుల నూనె వంటికి రాసుకొని నువ్వులతో స్నానం చేయాలి. నువ్వులు నెత్తి మీద నుంచి జాలువారేలా స్నానం చేయాలి. రెండవది తిలలేపనం. స్నానానంతరం నువ్వులను ముద్దగా చేసి ఆ పదార్థాన్ని శరీరానికి పట్టించాలి. మూడవది తిలహోమం. ఇంటిలో తిలహోమం నిర్వహించాలి. నాలుగవది తిలోదకాలు. పితృదేవతలకు తిలోదకాలు సమర్పించాలి. అంటే నువ్వులు బొటన వేలుకు రాసుకొని ఒక పద్ధతి ప్రకారం పెద్దవారికి నీళ్లలో వదలటం అని అర్థం. ఐదవది తిలదానం. నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ఆరవది తిలాన్న భోజనం. నువ్వులు కలిపి వండిన భోజనం భుజించటం. అంటే బియ్యం ఉడికే సమయంలో నువ్వులు వేస్తే అది తిలాన్నం అవుతుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని పెద్దలు చెబుతున్నారు. మరి నువ్వుల అన్నం తినడం ఏమిటి అనే అనుమానం సహజంగా వస్తుంది. నువ్వులతో తయారు చేసిన అన్నాన్ని దేవుడికి నివేదన చేసి అందరికీ ప్రసాదం పెట్టి ఏకాదశి వ్రతం తర్వాత ఆ ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకొని పక్కన పెట్టి ద్వాదశ రోజున పారాయణ తర్వాత దాన్ని భుజించాలి. ఆ రోజున తిలలతో నిర్వహించే ఈ 6 పనులు పూర్తి చేస్తే శ్రీ మహావిష్ణువుతో పాటుగా పితృదేవతలు కూడా సంతోషించి శుభప్రదంగా ఆశీర్వదిస్తారు. జ్యోతిష్య నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం జనవరి 25న చేసే పరిహారాలు, షట్తిల కార్యక్రమాలు శ్రీ మహావిష్ణువును ఎంతో తృప్తిపరుస్తాయట. ప్రతి ఏటా తిలా ఏకాదశి నాడును యథావిధిగా పాటిస్తే శ్రీమన్నారాయణుడు సంతసించి ఇహలోకంలో సర్వసుఖాలు, మరణానంతరం ఉత్కృష్ట లోకాలు ప్రాప్తింపజేస్తాడని పురాణాలు చెబుతున్నాయి.